అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డిగూడెంలో విపరీతమైన వర్షం నాన్ స్టాప్గా నాకు తెలిసి 2-3 అవర్స్ కురిసింది. అయితే చాలా రోజుల నుంచి కూడా ఈ వర్షం రాలేదు. 2-3 అవర్స్ నుంచి కురవడం వల్ల అసలు వర్షం ఎలా ఉందా అని చెప్పేసి జంగారెడ్డిగూడెం టౌన్ చూద్దామని నేను వర్షంలోనే ఒక్కడనే బయటికి వెళ్ళడం జరిగింది బైక్ మీద. అయితే వర్షం కన్నా ముందు ఈ రోడ్ల పరిస్థితి చూసి ఒకసారి నేను ఎమ్మెల్యే గారికి చూపిద్దామని ఈ రోడ్లు జస్ట్ శాంపుల్ అంతే, మొత్తం తీయలేదు. జస్ట్ ఇక్కడ మసీద్ సెంటర్ దగ్గర నుంచి ఇక్కడ మన బస్ స్టాండ్ ముందు వరకు తీయడం జరిగింది అంతే. ఈ కొద్ది లెక్కే చాలా అధ్వానంగా ఎక్కడ గొయ్యో, ఎక్కడ నుయ్యో, ఎక్కడ రోడ్డో కూడా తెలియని పరిస్థితిలో ఉంది సార్. ఇదేమి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడానికి కాదు సార్, మీకు మళ్ళీ సీట్ వచ్చి మిమ్మల్ని మళ్ళీ గెలిపించుకోవాలి మేము అనే ఉద్దేశంతోనే మిమ్మల్ని నేను ఈ రకంగా పాపులర్ చేస్తున్నాను సార్. ప్రజలకి మీ గురించి తెలియజేయాలని సార్. ఎందుకనంటే మళ్ళీ మీరు కావాలి సార్ మాకు ఎమ్మెల్యే కింద. మీరు అమెరికా వెళ్ళి మీరు ఉద్యోగం చేసుకోవద్దు సార్. దయచేసి ఇలాంటి అభివృద్ధి, ఇలాంటి రోడ్లు, ఇలాగా విదేశాల నుంచి పెట్టుబడులు రావాలంటే మళ్ళీ 2029లో కూడా మీరే ఉండాలి సార్. నా తాపత్రయం మొత్తం కూడా ఇంకా మీరు ఏమన్నా నా మీద ఇంకా మీరు ఎఫర్ట్స్ పెట్టమంటే మీకు మినిస్టర్ పదవి వచ్చే వరకు కూడా నేను ఇంకా కొంచెం ఎఫర్ట్స్ పెడతాను సార్. లేదు మనకి నెక్స్ట్ టైం ఎమ్మెల్యే వస్తే చాలు, ఈ విధంగా చేస్తే చాలు అని అంటే కొన్ని ఈ విధంగా అయినా సరే నేను వర్షంలో తడుచుకుంటైనా సరే ఈ రోడ్ల పరిస్థితి, ఈ జనాల పరిస్థితి మీ గురించే సార్. నేను ఏది చేసినా నేను కష్టపడేదంతా కూడా కేవలం నెక్స్ట్ టైము మీరు 29లో కూడా మీరు ఎమ్మెల్యే అవ్వాలనే నా తాపత్రయం సార్. నేను ఈ రోడ్లు చూపించడం కూడా మీరు నెక్స్ట్ టైం ఎమ్మెల్యే అవ్వడం గురించే సార్. ఈ నేను చేసే ప్రతి ప్రయత్నం కూడా సార్ మీ గురించే. మిమ్మల్ని అంత ఎత్తులో చూడాలని, మిమ్మల్ని మళ్ళీ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ ప్రజలకి చూపించాలని నా యొక్క ఆశ, ప్రయత్నం సార్. అంతకుమించి మీరు దీని గురించి వేరేగా ఆలోచించకండి. ఉంటాను సార్, నమస్కారం.